Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలన్న దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మంచి వీడియో, మంచి స్నాక్స్ ఈవినింగ్ టైంలో చక్కగా పిల్లలు పెద్దలు ఇంటిల్ల పాది కూర్చొని తినే స్నాక్స్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదా, ఈ చలికి వేడి వేడిగా మంచి వెరైటీ స్నాక్స్ ఏదైనా ఇంట్లో చేసుకొని తినాలనిపిస్తూ ఉంటుంది. ఆ టైంలో ఎలాంటి స్నాక్స్ చేసుకొని తినండి, మీకు మీరు అనుకున్న టేస్ట్కు రీచ్ అయిపోతారు. అదేంటి అంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే వేడి వేడి సమోసా అండి. సమోసా అని చెప్పేసి చాక్లెట్ షేప్లో ఏదో చూపిస్తున్నావేంటి అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, నేను వెరైటీగా ఇంట్లో చాక్లెట్ సమోసా అయితే చేశాను. పిల్లలు ఇష్టపడి తింటారని చేశాను. ఈజీ వేలో అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చేశానండి. ఇప్పుడు ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర కూడా ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా తీసుకోండి. ఎందుకంటే సమోసా తినేటప్పుడు అవి పంట కిందకి రాకుండా చిరాగ్గా ఉండకుండా బాగుంటాయి. ఆలుని కూడా ఉడకబెట్టి తొక్క తీసి బాగా స్మాష్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని మనకు కావలసినంత నూనె, ఎక్కువైతే వేయకండి, ఎందుకంటే చపాతీ తడిచిపోయి స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. దానివల్ల మీరు ఒక్క రెండు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోండి. తర్వాత జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు, పెసరపప్పు, మనకి ఏమైనా అందులో దినుసులు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఎందుకంటే సమోసా తినేటప్పుడు పంట కింద పెడితే చాలా రుచిగా ఉంటుంది. నా దగ్గర ఉన్న తాలింపులన్నీ వేసేసాను. తర్వాత పచ్చిమిరపకాయ కూడా వేసేసానండి. పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద ముక్కలు కట్ చేసుకోవడం వల్ల పిల్లలు తింటే ఒకటేసారి పంట కింద పడితే కారంగా ఉంటుంది కదా. ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ కూడా అంతేనండి. స్టఫింగ్ కూడా ఎక్కువ వస్తుంది ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకోవడం వల్ల. తర్వాత ఉల్లిపాయ కొంచెం కలర్ మారిన తర్వాత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా మగ్గిపోయింది చూసారా. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోకండి. తర్వాత కట్ చేసిన కరివేపాకు కూడా వేసుకోండి. కట్ చేయడం వల్ల ఇంకా స్మెల్ బాగా వస్తుందండి. తర్వాత అయితే కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం అయితే పసుపు కూడా వేసుకోండి. చిటికెడే అండి, ఎక్కువ అవసరం లేదు. చిటికెడంత పసుపు, కొంచెం సగం అంటే ఒక టేబుల్ స్పూన్లో సగం కారం, తర్వాత ధనియాల పొడి, తర్వాత చాట్ మసాలా అండి. చాట్ మసాలా వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. కారం కూడా తక్కువ వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయ వేసాం కదా, పిల్లలు కారంగా తినలేదు. కొంచెం టేస్ట్కి తగినంత వేసుకోండి. చూసారు కదా, తడి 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 ఎక్కువ లేకుండా పొడి పొడిగా ఎలా ఉందో. తర్వాత ఇది మనం ఆలుని స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో అయితే కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత చాలాసేపు అయితే మగ్గనివ్వాల్సిన అవసరం లేదండి. ఇది మనం స్టఫింగ్ పెట్టాక తర్వాత
స్టఫింగ్ పెట్టిన తర్వాత డీప్ ఫ్రై ఆయిల్లో అయితే వేపుకుంటాం కదా, దాని గురించి అయితే మనం ఎక్కువైతే వేపనవసరం లేదు. బాగా ఉప్పు కారం అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని స్టఫ్ చేసుకుంటే చాలండి.
కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత గోధుమ పిండి అయితే తీసుకోండి. మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో సాల్ట్ వేసి కలిపేసుకోండి. నేనైతే ఇక్కడ మైదా యూజ్ చేయట్లేదు. మైదా తినడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, ఇప్పుడు చూస్తున్నాం కదా. దాని గురించి అయితే నేను మైదా అయితే యూజ్ చేయను. పిల్లలకి చాలా మటుకు అవాయిడ్ చేస్తాను. గోధుమ పిండితోనే వెరైటీస్ అన్నీ చేస్తాను. నేను మనం కూడా ఇప్పుడు చేసుకున్న సమోసా అంతా గోధుమ పిండితోనే అండి. నేనైతే ఆల్రెడీ కలిపేసుకుని అయితే పక్కన ఉంచుకున్నాను. ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేశాను. అది ఆలు ఫ్రై అంతా అయిపోయేదాకా అయితే పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న ముద్దలు చేసుకొని మనకు కావాల్సిన సైజ్ అండి, పెద్దది కావాలా చిన్నది కావాలా మనమే డిసైడ్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో మనమైతే చేసుకోవచ్చు. ఇందులోనే రెండు చిట్కాలు అయితే మీకు చూపిస్తాను, ఒకసారి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఉండలు అయితే చేసేసుకున్నాను. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కనీసం ఈ వీడియో కన్నా లైక్ చేయండి. చాలామందికి రీచ్ అవుతుంది, కొంచెం మాలాంటి వాళ్ళకి కూడా హెల్ప్ అయినట్టు ఉంటుంది. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ చాలామందికి ఈ వీడియో యూజ్ అవుతుంది. ప్లీజ్ అండి, ఇలాంటిదైతే నాకు తెలిసి చేసుండరు. మీ పిల్లలకు కూడా ఇలాంటిది ఒకసారి ఇంట్లో చేసి చూ పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని చేయడానికైతే నాకు అవకాశం ఉంటుంది. ప్లీజ్ అండి. ఓకే అండి, తర్వాత చూసారు కదా, చిన్న చిన్నవి అయితే చేసేసుకున్నాను. తర్వాత పెద్దదైతే ఒక ఉండ తీసుకుంటున్నాను. మీకు ఇందులో ఫస్ట్ది అయితే ఆ చిటకా చిన్నది చేసుకుని అలా చేసుకోవచ్చు. ఇది రెండో చిటకా అండి. ఎందుకంటే ఒకటేసారి పెద్దగా చేసేసి ఒక చిన్న బౌల్ ఉంటుంది కదా, ఆ చిన్న బౌల్తో కట్ చేసుకొని రౌండ్గా చూసారు కదా, చాలా పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. మనం కర్రతో చేయాల్సిన పని లేదు, ఒకటేసారి పెద్దది చేసేసుకుంటే నాలుగైదు వచ్చేస్తాయండి. ఇదైతే ఈజీ ప్రాసెస్, నాకు తెలిసి మీకు అందరికి తెలిసే ఉంటుంది. నాకు తెలిసి ఇవి పెద్దగా అయిపోయాయి అనిపించిందండి నాకు, అందుకని ఒకటి పెట్టి చూద్దామని చెప్పేసి ఒకటైతే పెట్టాను. నాకు అంత పర్ఫెక్ట్గా రాలేదు. నేను ఇదే ఫస్ట్ టైం అండి చేయడము. యూట్యూబ్లో చేయడం ఫస్ట్ టైం, ఇంట్లో చేయడం కూడా ఫస్ట్ టైం. ఎలా వస్తుంది ఏంటి ఐడియాతో చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయి. చూసారు కదా, ఈజీగా నొక్కేసుకోవడమే, అటు ఇటు చాక్లెట్ షేప్లో తిప్పేసుకోవడమే. ఎంత టేస్ట్గా ఉన్నాయంటే చాలా అమోఘంగా కూడా, బయట సమోసా కూడా ఉండదు, సమోసా వేరే టేస్ట్ వచ్చేసింది, అంత బాగుంది. ఈజీ ప్రాసెస్ చూడండి. నేను చేత్తో చేసుకున్నదైతే అంత పర్ఫెక్ట్గా రాలేదనిపించింది. గిన్నెతో కట్ చేశాను కదా, అదైతే చాలా ఈజీగా అతుకుపోయింది. తర్వాత పర్ఫెక్ట్ షేప్ కూడా వచ్చిందండి. బయటికి కూడా స్టఫింగ్ ఏమీ రాదు, చక్కగా వేగిపోతుంది. మీరు సిమ్లో పెట్టి వేయించుకోండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీటన్నిటిని నేనైతే కట్ చేసి అయితే చపాతీ చాక్లెట్ సమోసా అయితే చేసేసానండి.
నేను చేసినవి కూడా ఇంకా పెద్దవి అనిపించింది. అందుకని ఇంకొక చిన్న బౌల్తో కట్ చేసి అందులో కొంచెం స్టఫింగే పడుతుంది, ఎందుకంటే ఎక్కువ సమోసాలు వస్తున్నాయి, కొంచెం స్టఫింగ్ పడుతుంది. పిల్లలకు కూడా నోట్లో పెట్టుకొని తినడానికి ఈజీగా ఉందనిపించి నేను చిన్న చిన్నవి అయితే చేసేసుకున్నాను. ఒకటైతే కజ్జికాయ కూడా చేశానండి, కజ్జికాయ సమోసా, అది కూడా చూసేయండి, ఎండింగ్లో చూపిస్తాను మీకు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఏది పెద్దగా శ్రమ పడక్కర్లేదు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఈజీగా ఇలా చిటికలో చేసేసి పది నిమిషాలు కూర్చోండి అమ్మా అని చెప్తే చాలు. పది నిమిషాలు వాళ్ళు వచ్చాక వేయించి ఇచ్చేయడమే. ఇదే ఒక్క రోజు కంటే ఎక్కువ ఉండదండి, ఎందుకంటే ఆలు కదా, ఆలు పాడైపోద్ది. ఆ వెంటనే తినేయడం మంచిది. సాయంత్రం వర్షం పడ్డ టైంలో వేసుకొని చక్కగా ఆ వర్షాన్ని ఆస్వాదిస్తూ ఈ సమోసాను కూడా తింటూ ఆస్వాదిస్తూ చక్కగా తినేయచ్చు. తర్వాత ఒక కడాయి తీసుకున్న డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోండి. నూనె వేడైన తర్వాత సిమ్లో ఉండి వేయించుకోండి, ఎందుకంటే లోపల స్టఫింగ్ వరకు నూనె వెళ్తే టేస్ట్ బాగా వస్తుంది. సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంతేనండి. ఇలాగా ఇంటిలో బాది కూర్చొని ఎలా చేసుకొని ఒక మంచి సర్వ్ చేసుకొని మంచి డిజైన్లో సర్వ్ చేసుకొని తింటే ఆ ఫీల్ అసలు బయట తిన్న దానికంటే వేరే ఫీల్ వస్తుందండి. చాలా బాగుంటుంది. నిజం చెప్తున్నాను, నేను తిన్నాను కాబట్టి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు నచ్చితే నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, పర్ఫెక్ట్గా వచ్చాయా లేదా, ఎలా ఉన్నాయి అన్నది కూడా కామెంట్ చేసేయండి. వీడియోస్ని మటుకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏదైనా చెప్పినా మీకు అర్థం అవ్వదు. నేను మధ్య మధ్యలో కొన్ని యాడ్ చేస్తూ ఉంటాను కదా, అవి కూడా మీరు స్కిప్ చేయడం వల్ల ఇదేంటి అన్న కామెంట్ అయితే నాకు వస్తుంది నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేసుకోండి, సేవ్ చేసి పెట్టుకొని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని బెల్ ఐకాన్ నొక్కేసి యాక్టివ్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా అండి. నేనైతే సర్వ్ చేసుకొని మా పిల్లలకి ఇచ్చాను, చాలా ఇష్టపడి తిన్నాను. నేనైతే పది పదిహేను అయితే చేశాను, నేనైతే వన్ ఆర్ టూ తిన్నాను అంతే, మొత్తం వాళ్ళే తినేశారు. ఎంత బాగా నచ్చాయి చూడండి. ఇందులో సాస్ కూడా అవసరం లేదు. మీరు కూడా ఇలాగే ఇంట్లో చేసుకొని మీ పిల్లలకు మీరు తిని ఎంజాయ్ చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఓకేనా అండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. ప్లీజ్ ఎవరూ మర్చిపోకండి, లైక్ చేసి వెళ్ళిపోండి. ఓకేనా. Bye friends, thank you, thank you for watching. Bye.